అందరికీ నమస్కారం. నా పేరు అగ్రహారం బాలకృష్ణ. నా సింగనమల నియోజకవర్గం, సింగనమల మండలం, సలకం చెరువు గ్రామం. ఈరోజు మీ అందరికీ తెలుసు నేను విజయవాడకు వచ్చానని. విజయవాడకు రావడానికి కారణం ఏమంటే కొన్ని ప్రూఫ్ కొన్ని ప్రూఫ్ నా దగ్గర ఉన్నాయి. మూడు బుక్కులు మూడు బుక్కులకు ఉన్నాయి ప్రూఫ్. ఈరోజు సింగనమల నియోజకవర్గంలో రాజకీయం చెడిపోవడానికి కారణం బ్రోకర్ల వల్ల. ఆ బ్రోకర్ల వల్ల ఈరోజు చెడిపోయిందనమాట. ఈరోజు మేము ఏం చేయాలనుకున్నామంటే ఐదు పెన్ డ్రైవ్లు ఐదు పెన్ డ్రైవ్లు వీడియోసు, రికార్డింగు ప్రతి ఒక్కటి, అలాగే ఈ మూడు బుక్కులు ప్రతిదీ నారా లోకేష్ గారు, సీఎం చంద్రబాబు నాయుడు గారు వచ్చే వరకు సింగపూర్ నుంచి నేను విజయవాడలోనే ఉంటా. ఇప్పుడు కానీ లాడ్జ్లోనే ఉన్నా. వాళ్ళు వచ్చే వరకు ఉంటా. ప్రతి ఒక్కరికి సింగనమల నియోజకవర్గంలో జరిగే ప్రతి అవినీతిని, ప్రతి కార్యకర్తకు జరిగే అన్యాయాన్ని అందరికీ ఇక్కడ చంద్రబాబు నాయుడు గారికి అలాగే నారా లోకేష్ అన్న గారికి నేను తెలియజేసే వస్తా. ఇంకొకటి నేను చెప్పాలనుకునేది, నాకు కూడా చాలామంది ఫోన్లు చేసి ఎవిడెన్స్ మీకు ఇస్తున్నాము తమ్ముడు, నువ్వు కానీ మా తరపున నువ్వు చెప్పు అని ఆరు మండలాల నుంచి ఫోన్లు వచ్చాయి. చాలా thank you నా మీద అంత నమ్మకం ఉన్నందుకు మీకు. ఈరోజు నేను ఎందుకు విజయవాడ వచ్చానంటే, నా మీద ప్రెస్ మీట్ పెట్టమని, ఇంకా వాళ్ళ పేరు నేను చెప్పలేను. మా ఊరు ఒక ఫోర్ ట్వంటీ గానికి ఫోన్ చేసి, మా ఊరు ఫోర్ ట్వంటీ గానికి ఫోన్ చేసి వాడిని రోజు ఇబ్బంది, ప్రెస్ మీట్ పెట్టు, ప్రెస్ మీట్ పెట్టు, ప్రెస్ మీట్ పెట్టు నా గురించి అని. ఏమని పెడతారు నా మీద ప్రెస్ మీటు? ఈరోజు పార్టీ కోసం మా మా కుటుంబం కష్టపడలేదా? నేను కష్టపడలేదా? ఈరోజు ఈ ఎమ్మెల్యే గారు బండారు శ్రావణి గారు శ్రీ శ్రావణి గారి కోసం నేను కష్టపడలేదా? ఈరోజు కష్టపడినోనికి ఫలితం లేదు, ఓ బ్రోకర్లకే ఉంది ప ఫలితం. ఈరోజు బ్రోకర్లకు సలాం కొడుతున్నారు కొందరు అధికారులు. ఈరోజు కష్టపడిన నాయకులకు ఎక్కడే కానీ లేదు ప్రాధాన్యత. ఈరోజు నేను చెప్పాల్సినది ఒక్కటే, ఈ బ్రోకర్ల నుంచి మమ్మల్ని కాపాడండి, బ్రోకర్ల నుంచి మమ్మల్ని కాపాడండి. ప్రతి ఈ రోజు నుంచి ప్రతి వీడియోలోనూ మీ గురించి మాట్లాడతా.
ఎక్కడైనా కానీ బ్రోకర్ల ప్రాధాన్యత, బ్రోకర్ దూడి ప్రతి గ్రామంలో పీల్ ఎస్టేట్ నుంచి, స్టోర్ నుంచి, లాస్ట్ జాబుల నుంచి. ఇంకొకటి చెప్పాలి, తొమ్మిది మంది ప్రతి రికార్డింగు జాబులు ఇప్పిస్తామని సబ్స్టేషన్ జాబులు తొమ్మిది మందివి ప్రతి బయోడేటా మీకు ఎలా డబ్బులు ఇచ్చారు ఏమి కథ ప్రతి ఒక్కరివి నా దగ్గర పెన్ డ్రైవ్లో ఉన్నాయి, మీతో మాట్లాడిన రికార్డింగ్లు ఉన్నాయి. నేను వదలాలి పార్టీ లైన్ ఎందుకు తెలుగుదేశం పార్టీకి, ఈ తెలుగుదేశం పార్టీకి మర్యాద పోకూడదనే ఉద్దేశంతో నేను ఈ రోజు వరకు వదలలే. మీరే మీరు నన్ను గెలుపుకున్నారు. నేను ఎవరి గురించి మాట్లాడదాము అనుకోలేము, వదిలేస్తాము, ఒక వీడియో పెట్టేసినా నా బాధతో నా పని నేను చేసుకుందాంలే అనుకున్నా. నా గురించి ప్రెస్ మీట్ పెడతామంటున్నారు కదా, ఈరోజు తాడో పేడో తేల్చుకునే పోదాం. నాకు పెళ్లి కాలే, పేరెంటం కాలే, నాకేమి, నేను సిద్ధంగానే ఉన్నా. ఈరోజు నా గురించి మీరు ప్రెస్ మీట్ పెట్టాలనుకున్నారు కదా, పెట్టండి. పెడితే నేను కూడా మీ కౌంటర్గా ఎలాంటివి ఉంటాయి అనేది ప్రెస్ మీట్లో కూడా చూపిస్తా, ప్రతి ఎవిడెన్స్తో చూపిస్తా. లాస్ట్కి బొగ్గుల విషయం కూడా ఎత్తుతా. లాస్ట్ కోడిగుడ్లు ఏమన్నారే ఒక ఎమ్మెల్యే గారి మీద, ఆ విషయం కూడా ఎత్తుతా. ఇసిపెట్టను నేనేమి, అంత బ్రిక్ ఏమి. ఈరోజు ప్రతి ఎవిడెన్సు పెన్ డ్రైవ్లో ఉన్నాయి, ప్రతి రికార్డింగ్ ఉన్నాయి. కోడిగుడ్లు వేయి అన్నారే, ప్రతి రికార్డింగ్ ఉన్నాయి, ప్రతి ఫోటో ఉన్నాయి. మీరు చేసిన ప్రతి ఫోటో ఇంకా చూపిస్తే అంత బ్రిక్ ఎట్లుంటుంది, అది చూపించే వాళ్ళు చూపించల్లా. ప్రతి ఒక్కరివి వదిలే ప్రసక్తే లేదు. ఈరోజు నా మీద బురద చల్లాలని చూస్తారా? ఈరోజు యువకుల్ని రాజకీయాల్లోకి రామని చంద్రబాబు నాయుడు గారు పిలిస్తే మీరు యువకుల్ని ఏం చేస్తున్నారు? బజార్న పడేస్తున్నారు. ఈరోజు యు యువకులకి ఎక్కడుంది మాకు ప్రాధాన్యత? ఇదే విషయమే చంద్రబాబు నాయుడు గారిని అడుగుతాము, అన్నీ తెలియజేస్తాము. ఇవన్నీ లోకేష్ అన్న గారు వచ్చే వరకు నేను విజయవాడలోనే ఉంటాను. జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై లోకేష్ అన్న.